మండలం నగేంద్ర వాళ్ళ పార్టీలో దుర్వేశ్వర లక్ష్మి జనసేన పార్టీలో మా ఆయన సత్యత వైద్య తీసుకున్నారు అందుకోసం మా ఆయన చదివిన యాక్సిడెంట్ ద్వారా పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పంపించారు అందుకు వారి విడిదలు తెలిపి జీవితాల్లో కూడబడి ఉంటామని కోరుతున్నారు దొన్నిపాటి మండల గ్రామానికి సంబంధించినటువంటి దుర్వేశ్వర నాగేంద్ర గారు గత సంవత్సరంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నారు కానీ ప్రమాద రూపంలో దుర్వేశ్వర నాగేంద్ర గారు యాక్సిడెంట్ రూపంలో ఆయన మరణించడం జరిగింది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు క్రియాశీల సభ్యత్వం తీసుకున్నారు జనసైనికుల కోసము ఐదు లక్షల రూపాయల బీమాను ఏదైతే ప్రవేశపెట్టారో ఈరోజు దుర్వేశం నాగేంద్ర గారు మన మధ్య లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు వారి కుటుంబానికి వారి దుర్వేశ నాగేంద్ర గారి భార్య గారికి లక్ష్మి గారికి ఐదు లక్షల రూపాయల బీమాను వారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కనుక ప్రతి ఒక్క జనసైనిక్ నేను తెలియజేస్తున్నాను జనసేన పార్టీ వచ్చే జూన్ లో మళ్ళీ మలివిడత సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది ప్రతి ఒక్క అభిమాని క్రియాశీల సభ్యులు కావాలని నేను పదే పదే చెప్తున్నాను ఎందుకంటే ఈ రోజు మీరు ఐదు వందల రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకున్న తీసుకున్న వల్ల ఈరోజు ఆ కుటుంబానికి ఆ పిల్లలకు ఐదు లక్షల రూపాయల రోజు బీమా ఈరోజు వాళ్ళ కుటుంబానికి వచ్చిందంటే ఈరోజు మన మధ్య ఆ కుటుంబం పెద్దలు తీసుకురాలేకపోవచ్చు కానీ ఎంతో కొంత ఆ కుటుంబానికి కన్నీళ్ళు తుడవడానికి ఎంతో కొంత ఐదు లక్షల రూపాయల కుటుంబానికి వాళ్ళ పిల్లలకు ఉపయోగపడుతుంది కనుక ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క అభిమాని రాబోయే విడతలో జూన్లో ప్రారంభమవుతుంది ప్రతి ఒక్కరూ జనసేన సభ్యత్వం తీసుకొని ఈరోజు జనసేన పార్టీ బలోపేతానికి అలాగే భవిష్యత్తులో ప్రమాదం ఏదైనా జరిగిన వారి కుటుంబానికి ఎంతో కొంత ఆసరం ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది కనుక ప్రతి ఒక్క అభిమానికి ప్రతి ఒక్క జనసైన్యు జనసేన సభ్యత్వాన్ని రెన్వల్ చేసుకుని అలాగే క్రియాశీల సభ్యత్వం కొత్తగా సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మీ అందరికీ పిలుపుస్తున్నాను